Hi, this is hashtag U. ఆంధ్రప్రదేశ్లో లాస్ట్ ఐదేళ్లు లిక్కర్ బాధితుల సంఖ్య పెరిగిందన్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. లిక్కర్ కుంభకోణాలు చాలా వెలికిలోకి చూస్తున్నాం ఈరోజు. అండ్ చాలా ఆరోపణలు కూడా ఫేస్ చేస్తుంది వైకాపా గవర్నమెంట్, మరీ ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి. చూసుకుంటే కనుక లాస్ట్ ఐదేళ్లలో లిక్కర్, కల్తీ లిక్కర్ తాగి ఇప్పటిదాకా చాలామంది, నూటికి నూరు శాతం మంది ఏదైతే ఈ కల్తీ లిక్కర్ తాగారో వీళ్ళందరూ లివర్ అండ్ న్యూరలాజికల్ ప్రాబ్లంతో సఫర్ అయినారు. మద్యపాన నిషేధం సంపూర్ణంగా అమలు చేస్తానని చెప్పి ఎన్నికల్లో ప్రామిస్ చేసి ఓట్లు వేయించుకుని నూట యాభై ఒక్క స్థానాలు గెలిచిన జగన్మోహన్ రెడ్డి అండ్ కో వాళ్ళందరూ లిక్కర్ ఏదైతే ఆపకుండా, మద్యపాన నిషేధం చేయకుండా కల్తీ లిక్కర్ని చేసి మూడు వేల కోట్లకు పైగా కుంభకోణం దారితీసిన సంఘటన ప్రతి ఒక్కరికి తెలిసింది. ఈ విషయంలో ఇప్పుడు దాకా తొమ్మిది మందిని ఇన్వెస్టిగేట్ చేస్తుంది సిట్, ముప్పైకి పైగా మంది అరెస్ట్ అయ్యారు ఈ విషయంలో. అండ్ ఈ విషయంలో మనం చెక్ చేసుకుంటే Vijayasai Reddy was the first person to break the ice, saying Raj Kasireddy ఈ లిక్కర్ కుంభకోణానికి కింగ్ పిన్ అనిగా మెన్షన్ చేశారు. లిక్కర్ కుంభకోణం మనం చూసుకుంటే కనుక చాలా స్టేజెస్ వైజ్గా దాన్ని అనలైజ్ చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. అందరికీ తెలిసిన విషయమే ఇది, but I'm just explaining it once again to refresh your memories. ఒక్కసారి ఆలోచిస్తే కనుక స్టిక్కర్ ఒకటేసి లోపల బ్రాండ్ కల్తీ లిక్కర్ వేసి సిమిలర్ నేమ్ ఉన్న లిక్కర్ బ్రాండ్స్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సైట్ చేస్తాను. కింగ్ ఫిషర్ ఉందంటే కింగ్ ఫ్లై అన్నట్టు పెట్టి, it's an example I'm citing. And ఇలా వేసి జనాల్ని కన్ఫ్యూజ్ చేసి ఆ లిక్కర్ని కొనిపించి ఎగ్జాక్ట్గా బ్రాండెడ్ వాల్యూ లిక్కర్ ఉన్న కాస్ట్ ఎక్స్ అయితే దీనికి X plus ten high rate పెట్టి మార్కెట్లో అమ్మి ఒకటి తాగితే సరిపోవట్లేదు, రెండు మూడు తాగితే తప్ప కిక్కెక్కట్లేదన్న పరిస్థితి రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తీసుకొచ్చి పెద్ద లిక్కర్ కుంభకోణంలో తీసుకెళ్ళి ఏదైతే అమ్మఒడి ఇస్తున్నాను, మహిళల పట్ల ఉంటాను, నేను మీ కుటుంబాన్ని ఆదుకుంటాను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అదే డబ్బును తీసుకెళ్ళిపోయి లిక్కర్లో ఖర్చు పెట్టించి హై రేట్లో లిక్కర్ అమ్మి ఫోర్సబుల్ సిచ్యువేషన్గా కల్తీ బ్రాండ్లు తాగిచ్చి జనాల ఆరోగ్యాన్ని చాలా వరకు డెంట్ కొట్టారు. ఇదంతా కాకుండా రాష్ట్ర ఖజానాకు పడిన డెంట్ ఎంతంటే మూడు వేల రెండు వందల కోట్లు. ఇదంతా కాకుండా రాజ్ కసిరెడ్డి వెనకేసుకున్న ఆస్తులు విలువ రెండు వేల కోట్లకు పైగా జారింది. ఇప్పుడు దాకా ఇన్వెస్టిగేట్ చేసిన విషయం చూసుకుంటే కనుక IT సలహాదారుడుగా పేర్కొన్న రాజ్ కసిరెడ్డి కాలు మీద కాలేసుకుని సిట్ ఆఫీస్లో కూర్చొని ఫోన్లు మాట్లాడుకుంటా ఇన్వెస్టిగేషన్ అటెండ్ అవుతున్న తరుణాలు కూడా చూసాం ప్రతి ఒక్కరు. ఈ రోజు దాకా లిక్కర్ గురించి మాట్లాడితే ఆంధ్రప్రదేశ్లో జరిగిన లిక్కర్ స్కామ్ బహుశా ప్రపంచంలో ఎక్కడా ఇంత పెద్ద కుంభకోణం జరగలేదని అంటున్నారు. వంద కోట్లు ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడితేనే దద్దరిల్లిపోయింది ఇండియా.
కానీ ఆంధ్రప్రదేశ్ జరుగుతున్న అతి పెద్ద కుంభకోణంగా నమోదైన ఈ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో వేల కోట్లు కాకుండా జనాల ఆరోగ్యాన్ని దోచుకున్న అతి పెద్ద కుంభకోణం ఎవరి జేబులు నింపడానికి ఈ అంతిమ లబ్ధిదారుడు ఎవడు? ఇది ప్రతి ఒక్కళ్ళ ముందున్న ప్రశ్న. సిట్ దీన్నే శోధిద్దామని చెప్పి వీళ్ళని అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకుని ఇన్వెస్టిగేట్ చేస్తుంటే non cooperative situations S I T face చేస్తుంది. ఈ లిక్కర్ కుంభకోణం గురించి తెలుసుకోవాలన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఎవరా మహామేత దీని వెనకమాల ఉంది. పేరు చాలా మంది నోళ్ళలో నానుతుంది, కానీ అఫీషియల్గా డిక్లరేషన్ రాలేదు. మీకు తెలీదా? నాకు తెలీదా? చెప్పడానికి లా అనేది మధ్యలో అడ్డొస్తుంది కాబట్టి ఆ పేరు చెప్పలేకపోతున్నాం. కానీ విచిత్రం ఏంటంటే గోవిందప్ప బాలాజీ ఎవరైతే ఈ లిక్కర్ కుంభకోణంలో ఉన్నారో భారతీ సిమెంట్స్కి శాశ్వత డైరెక్టర్ అయిన, and if you look at conferred I A S Dhananjaya Reddy తీసుకొచ్చింది ఎవరో కాదు Jaganmohan Reddy. Krishnamohan Krishnamohan Reddy O S D to Jaganmohan Reddy. ఎవరు వీళ్ళందరూ? జగన్మోహన్ రెడ్డి చుట్టుపక్కల ఉన్న మనుషులే. వీళ్ళందరికీ క్యాష్ కొరియర్స్, క్యాష్ ఆర్గనైజర్స్ వేరే రూపాన వీళ్ళందరికీ డబ్బులు జారేశారని, వీళ్ళు చివరిగా ఆ అంతిమ లబ్ధిదారి చేతికి తీసుకెళ్ళి ఇచ్చారని కూడా చెప్తున్నారు. ఇదంతా కాకుండా సిట్ ఇంకా ఇన్వెస్టిగేషన్ తెలిసింది ఏంటంటే ఈ డబ్బులన్నింటినీ వేరే దేశాలకు తరలించారు అండ్ ప్యాలెస్లకు కూడా తరలించారు. ఆ ప్యాలెస్కి బంగారం రూపేణా కొని ఈ డబ్బుని తరలించారు. చెక్స్ రూపేణా లేకపోతే డిడి డ్రాఫ్ట్స్ రూపేణా, వోచర్స్ రూపేణా ఈ డబ్బును ట్రాన్స్ఫర్ చేశారని కూడా చెప్తున్నారు. And if you look into the light intricate point of liquor కుంభకోణం ఏదైతే ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం ఈరోజు, ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి, ఇది మాకు అవసరమయ్యే టాపిక్. అసలు మేము వినాలా లిక్కర్ కుంభకోణం గురించి అంటే? మీరు నేను సదరు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాళ్ళు వినకపోతే ఈ కుంభకోణం గురించి వినేది ఎవరు? నెక్స్ట్ టైం ఏ ప్రభుత్వం ఏ ప్రణాళికతో మనం ముందుకు వచ్చినప్పుడు మనకి సరఫరా చేసే ఆహార పదార్థాల దగ్గర నుంచి లీగలైజ్డ్ వేలో అమ్ముతున్న మద్యం దాకా అవి getting clean? Yes, consumption of alcohol is injurious to health, ఇది తెలిసిన విషయమే. కానీ అమ్మటం ఆపుతున్నారా ఏ ప్రభుత్వం అన్నా? ఆపట్లేదు. దానిపైన వచ్చే రెవెన్యూ కావాలి ప్రభుత్వానికి. తాగే వాళ్ళ సంఖ్య పోని మద్యపాన నిషేధం చేస్తే ఆగిపోతారా? వేరే రాష్ట్రాల మీదకి ఎగబడతారు. కల్తీ లిక్కర్ ఈ రకంగా ఒక స్కామ్ వేరే లిక్కర్ స్టేట్లోకి ఎంటర్ అవుతూ ఉంటుంది. లీగలైజ్డ్ వేలో వెళ్ళాలి. పొటెన్షియలీ గుడ్ క్వాలిటీ ఉన్న కంటెంట్ ఇవ్వాలి అట్లీస్ట్. కల్తీ మద్యం సరఫరా చేయడం వల్ల ఎంతమంది అనారోగ్య పాలయ్యారు. సదరు మన పక్కన ఉన్న వాళ్ళు అవనిండి, ఎదురింట్లో వాళ్ళ నుండి, మన ఇంట్లో వాళ్ళు అవనిండి, ఎవరన్నా ఆరోగ్యం ఆరోగ్యమే కదా. ఎవరిచ్చారు ఈ రైట్ ఒక ప్రభుత్వానికి ఆరోగ్యంతో ఆడుకోవడానికి? మనకు చాలా ఎసెన్షియల్ అయిన టాపిక్ ఇది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఈరోజు అభివృద్ధి వైపు అడుగులేద్దాం అనుకున్నప్పుడు ఖజానాలో డబ్బులు లేవు అనుకుంటున్నారు. ఆఖరికి పదిహేను ఏళ్లకి సరిపడా లిక్కర్ మీద వచ్చే ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి పాతిక వేల కోట్లు తీసుకున్న జగన్మోహన్ రెడ్డి ఏమని చెప్పాను అతని గురించి ఆలోచించండి ప్రతి ఒక్కళ్ళు. మద్యపాన నిషేధం చేస్తా అన్న వ్యక్తి కాంట్రాస్ట్గా వెళ్ళిపోయి లిక్కర్నే వచ్చే సేల్స్ అనేటి తాకట్టు పెట్టాడంటే ఏమనాలి? ఎంత భరోసా మా ఆరోగ్యాన్ని నాశనం చేయొచ్చు అన్న విషయం పైన అతను చూసి మెచ్చుకుంటారా మీరు అందరూ?
ఎవరన్నా హర్షిస్తారా ఈ విషయాన్ని? నువ్వు చెప్పిన మాట ఏంటి, నువ్వు చేసింది ఏంటి? మా పైన నీకు అంత నమ్మకం ఆంధ్ర ప్రజల మీద? ఏం పర్లేదు, కల్తీ లిక్కర్ ఇచ్చినా తాగుతారు, తాగి నాశనం అయిపోయినా నాకు సంబంధం లేదు, కానీ అప్పు మాత్రం పుట్టాలి, ఖజానా మాత్రం నిండాలి అనుకునే కాన్సెప్ట్ ఎవరైనా హర్షిస్తారా? ఇలాంటి డెవలప్మెంట్ ఎవరైనా కోరుకుంటారా? కానీ సిట్ అధికారులు ఈ రోజున సిచ్యువేషన్ చూసుకుంటే కనుక ఎవరు అంతిమ లబ్ధిదారి పేరు చెప్పట్లేదు, కోఆపరేట్ చేయట్లేదు. చేయని సిచ్యువేషన్లో ఎలాగన్నా అంతిమ లబ్ధిదారి పేరు తీసుకొస్తే తప్ప ఈ కుంభకోణానికి ఒక ఎండ్ కార్డ్ పడదు. అది అందరికీ తెలిసింది. ఎంతమంది నన్ను అరెస్ట్ చేస్తారు, ఎన్ని క్వశ్చన్స్ అని అడుగుతారు. Raj Kasireddy లాస్ట్ ఇన్వెస్టిగేషన్లోనే మనం విన్నాము, he has mentioned అంతిమ లబ్ధిదారి పేరు చెప్తే ఇదే నా ఆఖరి రోజు అవుతుందని కూడా భయపడ్డాడు. అంత బెదిరించే ఆ గూండా ఎవరు ఆంధ్రప్రదేశ్లో? ఆలోచించండి. ఒక సిట్ అధికారుల ముందు ఒక కస్టడీలో ఉన్న raj kasireddy పేరు చెప్పడానికి కూడా వణుకుతున్న గూండా ఎవడు? ఎవడతను? గవర్నమెంట్ కంటే మించిన సపోర్ట్ ఎవరు ఎవరు ఇవ్వలేరు. పోలీస్ కస్టడీలో ఉన్న వ్యక్తి వణికిపోతున్న గూండా ఎవడు తెలుసుకోవద్దా? మన ఖజానాకు డెంటు కొట్టి డబ్బులు తీసుకుని మన ఆరోగ్యాన్ని నాశనం చేసిన ఆ గూండా ఎవడు తెలుసుకునే బాధ్యత మనకి లేదా? వద్దా రాష్ట్రానికి? వాళ్ళకి శిక్షకు అర్హులు కాదా? అసలు ఈ కుంభకోణం నిజంగా ఎంతవరకు జరిగిందో అన్న తెలుస్తుంది కదా అంతిమ లబ్ధిదారి పేరు బయటకు వస్తే. ఈ తరుణంలో సిట్ కోర్టుని ప్లీడ్ చేస్తుంది. ఏ విషయానికి ప్లీడ్ చేస్తుంది కోర్ట్? వాళ్ళు పాలిగ్రఫీ టెస్ట్ చేయాలని చెప్పి, నార్కోటిక్ టెస్ట్ చేయాలని చెప్పి, బ్రెయిన్ మ్యాపింగ్ చేయాలి, వీటన్నిటికీ రిక్వెస్ట్ కోరుతామన్న ఆలోచనలో సిట్ ముందుకెళ్తుంది. ఎందుకంటే గోవిందప్ప బాలాజీ నాకేం సంబంధం లేదని చెప్తాడు. అతని దగ్గరికి వెళ్ళిన రూట్ అవుట్ ఆఫ్ మనీ చూపిస్తే దానికి సమాధానం ఉండదు. ఇదంతా కాకుండా మొన్న చెవిరెడ్డిని అరెస్ట్ చేశారు. ఎలక్షన్కి డబ్బులన్నీ ఎలా రూట్ అవుట్ అయినాయి, హైదరాబాద్కి ఎలా వచ్చినాయి, vehicle numbers, toll gate numbers అన్నింటినీ అనలైజ్ చేసుకుని గవర్నమెంట్ చెవిరెడ్డి దగ్గరికి వెళ్తే నాకేం సంబంధం లేదు అండ్ రిమైండ్ రిపోర్ట్లో రాపించిన నన్ను హింసించి రాపించారు సిట్ అధికారులు అని చెప్పి కూడా కోర్టులో పేర్కొన్నాడు. ఇంకా మీకు తెలిసింది raj kasireddy ముందు నుంచి ఉన్న కింగ్ పిన్. ఇదంతా కాకుండా మనకు తెలిసింది Dhananjay Reddy, clever man. And Vijayasai Reddy మాటల్లో పేర్కొంటే కనుక is a very clever criminal అని చెప్పాడు. Very intelligent criminal Raj Kasireddy. Raj Kasireddy intelligent criminal అయితే ఈ ప్రణాళిక వేసిన ఆ మహామేత ఎంత ఇంటెలిజెంట్ అయి ఉంటాడు? తన పేరు అంత ఈజీగా బయటకు రాణిస్తాడా? ఆలోచించండి ఎవరన్నా. Now coming to this polygraphy test, narcotic test and brain mapping. Polygraphy test వాళ్ళు తీసుకునేది ఏంటంటే, ఒక ప్రశ్న అడిగిన వెంటనే మన బ్లడ్ ప్రెషర్ కానివ్వండి, మన హార్ట్ బీట్ కానివ్వండి, వీటన్నిటిని టెస్ట్ చేసుకుని వీళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా నాకు అనాలిసిస్ చేయటం. ఈ అనాలిసిస్లో ప్రతిసారి ప్రశ్నలు సాధి సంధించగా ఆ సదరు ఉన్న ఈ సో కాల్డ్ ఈ నలుగురు ఉన్నారు చూడండి, raj kasireddy వీళ్ళందరూ, ఈ గ్యాంగ్ అందరికీ కనుక ఒకవేళ పాలిగ్రఫీ టెస్ట్ నిర్వహిస్తే కనుక వీళ్ళు ప్రశ్నలకు సమాధానం చెప్పేటప్పుడు వీళ్ళ హార్ట్ బీట్ అవనండి, బ్లడ్ ప్రెషర్ అవనండి, వీళ్ళు అబద్ధం చెప్తున్నారా, నర్వస్ మోడ్లోకి వెళ్తున్నారా అనేది అనలైజ్ చేయడానికి యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఎంతవరకు నిజాలు చెప్తున్నారు అన్నది కూడా ఖచ్చితంగా డీటెయిల్గా దొరకచ్చు. ఇదంతా కాకుండా మనం చూసుకుంటే నార్కో విశ్లేషణ. What is narco? Narco అనేది ఒక తిమ్మిరి పదార్థం మనకి ఇంజెక్ట్ చేస్తారు. ఇంజెక్ట్ చేసినప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఆ పర్టికులర్ సిచ్యువేషన్లో వాళ్ళు అడిగిన ప్రశ్నల్ని, it is like truth serum, truth సిరమ్ని మన ఇంజెక్షన్లో ఇన్కల్కేట్ చేస్తారు. ఇంజెక్ట్ చేసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు they tend to tell the truth. ఇది ఒక రకమైన పరీక్ష. ఈ పరీక్షలో కనుక పెడితే నిజాలన్నీ చెప్తున్నారు, అంతిమ లబ్ధిదారి పేరు తీసుకురావడం కొంచెం సులువైపోతుంది. ఇదంతా కాకుండా బ్రెయిన్ మ్యాపింగ్, మన మెడ, మన తల వీటన్నిటికీ వైర్స్ అటాచ్ చేసి న్యూరలాజికల్ అనాలిసిస్ చేసి వీళ్ళు ఎంతవరకు నిజాలు చెప్తున్నారు, is all a mapping అండి కంప్లీట్గా. నార్కోసిస్ అవనండి, బ్రెయిన్ మ్యాపింగ్ అవనండి, అండ్ ట్రూత్ సిరమ్స్ ఎక్కించడం అవనండి, ఇదంతా కూడా సిట్ ఈరోజు కోర్టుని రిక్వెస్ట్ చేద్దాం అన్న మూడ్లోకి వెళ్తుంది. ఎందుకంటే all are in a non cooperative mood. తీసి పడేద్దాం పోనీ ఒక చిన్న విషయం అంటే రాష్ట్ర ఖజానాకి మూడు వేల కోట్లకు పైగా డెంట్. అండ్ ఇదంతా కూడా కిక్ బ్యాక్ సిస్టంలో ముడుపుల సంస్థలో సంపాదించిన డబ్బు మాత్రమే. అసలు మెయిన్ కుంభకోణంలోకి వెళ్తే లక్షల కోట్లు ఉంటుందనే అంచనా. ఆరోపణలు కూడా ఫేస్ చేస్తుంది వైసీపీ గవర్నమెంట్ ఈ విషయంలో. అంతిమ లబ్ధిదారి పేరు బయటకు వస్తే ఆ పర్టికులర్ పర్సన్ ఆంధ్రప్రదేశ్లో తిరగలుగుతాడా? ఇంత టఫ్ చేసి పెట్టారు సిచ్యువేషన్ ఈరోజు ఏపీలో. ఒక దొంగని పట్టుకోవడానికి ఇన్ని రకాల కష్టాలు పడాల్సి వస్తుంది. దొంగ పేరు తెలిస్తే ఏమవుతుంది, జరిగిన నష్టం జరిగింది కదా అని అనుకోవచ్చు చాలామంది. కానీ ఇలాంటి దొంగని ఎండేస్తేనే రెండోసారి పొలిటికల్ కలర్ వేసుకుని ఇంకొక దొంగ వచ్చి రాష్ట్రాన్ని డెంట్ కొట్టడు, భయపడతాడు. శిక్షలు అంత స్టర్నెస్గా వెళ్ళాలి, ప్రాసెస్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ చాలా స్పీడప్ అవ్వాలి. ఈ పర్టికులర్ టెన్యూర్లో సిట్ నార్కోటిక్ టెస్ట్కి, బ్రెయిన్ మ్యాపింగ్కి వెళ్తుంది రిక్వెస్ట్ కోసం అన్న సమాచారాలు ఈరోజు న్యూస్ పేపర్లో ప్రింట్ అయినాయి. ఒకవేళ పర్మిషన్ వస్తే కనుక ఖేల్ ఖతం, అంతిమ లబ్ధిదారి పేరు ఖచ్చితంగా బయటకు వస్తుంది. అప్పుడు ప్రతి ఒక్కళ్ళు మనసులో ఉన్న పేరు దర్జాగా ధైర్యంగా చెప్పి ప్రతి ఒక్కళ్ళు తర్వాత అతని మీద అభిప్రాయాన్ని మార్చుకుంటారా, తిరగరాస్తారా, పేరుని తరలిస్తారా తన జీవితాల్లోంచి ఫర్ ఎవర్ అనేది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తే చెప్తుంది. జనాలు వాళ్ళ విషయాల్లో ప్రతి ఒక్కళ్ళు మనసులో తెలుసు ఎలా ఊహించుకుంటారో ఆ మనిషిని. ఇంకా this is for it. Thank you.